ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 8 నెలల్లోనే ప్రజల్లో ప్రభుత్వం మీద తీవ్రమైన వ్యతిరేకత వచ్చింది. ఎన్నడూ లేని విధంగా ఏ ప్రభుత్వం మీద రానంత వ్యతిరేకత వచ్చింది. మళ్ళీ మనమే తొందరలో అధికారంలోకి వస్తాం, వైఎస్ఆర్సీపీ బతుకుతుంది, బతికిస్తుంది, ఆంధ్రప్రదేశ్ను 30 ఏళ్ల పాటు ఏలుతుంది అంటూ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న వ్యాఖ్యలు నిజంగానే జగన్మోహన్ రెడ్డి ఆశిస్తున్నట్టుగానే మళ్ళీ వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తుందా, రాష్ట్రాన్ని 30 సంవత్సరాలు ఏలుతుందనుకోవచ్చు అంటారు?
ఈయనకి మతి సీమతం కొద్దిగా బాగా తగ్గిపోయింది, మెంటల్ బ్యాలెన్స్గా లేదు. ఎందుకంటే తన పార్టీ కార్యకర్తలను కానీ నాయకులను కానీ కాపాడుకోవడానికి ఏ విధంగా పిచ్చి పిచ్చి మాటలు చెబుతున్నాడు. 30 ఏళ్ళు సీఎం, అసలు ముందు 30 ఏళ్ళు నువ్వు రాజకీయాల్లో ఉండు, ముందు నువ్వు చేతనైతే, నీకు చేత కాదు అసెంబ్లీకి రావు. నువ్వు అసెంబ్లీకి వచ్చి ప్రతిపక్ష హోదా కావాలంటే నీకు ప్రతిపక్ష హోదా ప్రజలు తీసేశారు. నువ్వు ఒక ఎమ్మెల్యేగా ప్రతిపక్ష హోదా ఈరు నీకు. నువ్వు ఒక పార్టీ అధ్యక్షుడుగా రా, ప్రభుత్వ వ్యతిరేక ఏమైనా ఉంటే నువ్వు అసెంబ్లీలో డిబేట్ చేసి చర్చించి ప్రభుత్వం తప్పు చేస్తే ఓ తీసు, నువ్వు ఛాలెంజ్గా నువ్వు తీసుకో. నేను రాను, ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తానని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడతా, పిచ్చి జనాలందరూ వీళ్ళు వాళ్ళ నాయకులందరూ వెళ్ళిపోతున్నారు భయపడి ఈ పిచ్చి మాటలు మాట్లాడుతున్నాడు. నువ్వు ఉన్న 35 సంవత్సరాలు 30 సంవత్సరాలు ఎలా ఉంటావు? 5 సంవత్సరాలు నీ పరిపాలన చేతకాక నీకు ప్రజలు చరమగీతం పారారు. నీకు ప్రతిపక్ష హోదా కూడా ఇలా 11 సీట్లకు పరిమితం చేశారు. నిన్ను ఇంక జనాలు జీవితంలో నమ్మలేరు కూడా. నువ్వు అసలు ఇంకా ప్రతిపక్ష పార్టీగా కూడా ఉండలేవు నువ్వు ఇక్కడ.
మరి ఎలా చూడాలంటారు? మరి ఆయన కాన్ఫిడెన్స్ ఏంది? మళ్ళీ నేనే అధికారంలోకి వస్తా, 30 సంవత్సరాలు నేనే ముఖ్యమంత్రిగా ఉంటా, ఈ కాన్ఫిడెన్స్ గల ప్రధాన కారణం ఏంటంటారు? అంటే కూటమిలో ఉన్న లీనియస్ అంటే అలసత్వం అనుకోవచ్చు అంటారా, లేదంటే గనక లేదంటే కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవటం వల్ల నిజంగానే ప్రజల్లో వ్యతిరేకత వచ్చిందంటారా?
వచ్చి 8 నెలలు 9 నెలలు వచ్చిందండి. ఇతను చేసిన పాపాలు కానీ ఇవన్నీ కానీ సరి చేసుకోవడానికి ఇప్పుడు దాకా కూటమి ప్రభుత్వానికి ఇవన్నీ చూసుకోవడం డిపార్ట్మెంట్ వారిగా అసలు ఏందనేది అతను అస్తావస్థం చేసేసాడు. డిపార్ట్మెంట్లో ఏ ఇన్ఫర్మేషన్ లేకుండా అన్నీ ఎట్లా పడితే అలా చేసేసాడు. అవన్నీ సెట్ చేశారు. ఎందుకు లేదు? 4000 పింఛన్ ఇచ్చారుగా, నీ కళ్ళ ముందు కనబడుతుంది. గెలిచిన అమ్మటినే నెలల్లోనే పాత బకాయి నీ గవర్నమెంట్ నువ్వు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న 3 నెలలు కూడా కలిపి ఇచ్చారు, ఇచ్చారు.
వాస్తవం.
నీకు ఎక్కడ అమలు చేయలేదు. నీలాగా సంవత్సరానికి 250 పెంచుతా, 50 పెంచుతా అనలేదే, అన్నమాట ప్రకారం ఇచ్చారు. నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్న 3 నెలలు కూడా ఇచ్చారు. అర్థం చేసుకో, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు యొక్క సామర్థ్యం ఏందో నీకు. చంద్రబాబు నాయుడు గారు పరిపాలనా అధ్యక్షుడు, పరిపాలన ఏ విధంగా చేయాలో తెలుసు, జనాలు ఏం విసుగుపోలేదు. తర్వాత గ్యాస్ 3 సబ్సిడీ పడుతుంది. ఇంకేందండి అంటే ఇప్పుడు ఎవరైనా రాంగాలు అన్నీ అమలు చేసి నువ్వు చేసావా?
నేనున్నట్టయితే బటన్ నొక్కేవాడిని, ఈ పాటికి పేదల అకౌంట్లో డబ్బులు పడతా ఉండేవి, ప్రజలందరూ సంతోషంగా ఉన్నవాళ్ళు. మూలనున్న ముసలమ్మ నొక్కిద్దన్న బటన్ చంద్రబాబు నాయుడు గారు ఎందుకు నొక్కలేకపోతున్నారు అనే మాట అయితే మాట్లాడుతున్నాడు కదా.
నువ్వు బట్టలు నొక్కిన దాంట్లో ఎంత అవినీతి ఉందో చంద్రబాబు నాయుడు లోకేష్ గారు తీస్తే తెలిసింది. వాళ్ళు ఈ దీంట్లో మీద సరిపోయింది. నువ్వు విద్యార్థులకు ఎంత మోసం చేశావు, వసతి దీవెన నొక్కావు. ఇంతవరకు ఫీజు రీయింబర్స్మెంట్లో 2 ఒక దఫా పడేది. సాక్ష్యాలతో నిరూపిస్తారు రమ్మను వైసీపీ వాళ్ళు ఎవరు. మా అబ్బాయి ఉన్నాడండి, ఒక ఎత్త పడేది వసతి దీవెన, రెండో విడత పడేది కాదు.
ఏమయ్యేది?
ఏమైంది? ఎవరు చెబుతున్న సమాధానం ఎవరు చెప్పట్లా. ఈ విషయం లోకేష్ బాబు చెబుదామని కలుద్దామంటే నాకు కొద్దిగా ఏరే పనులు ఆగుతున్న వల్ల
అంటే ఇక్కడ నాకు అర్థం కావట్లేదు. నేను పిల్లలందరికీ మేనమామని, నేనే చదివించాను, చంద్రబాబు నాయుడు వచ్చి పిల్లల్ని రోడ్డు మీద వదిలేశాడు, వాళ్ళ కోసం నేను పోరాటాలు చేస్తానని చెప్పి ఒక పక్కన జగన్మోహన్ రెడ్డి చెబుతున్నారు. ఇప్పుడు మీరేమో ప్రత్యక్ష సాక్షి మీరు, మరి మీ అబ్బాయికి ఒక విడత పడి రెండో విడత ఏమయ్యాయి, ఆ డబ్బులు ఏమయ్యాయి అంటారు.
ఆ లెక్క తేలుద్దామని నేను లోకేష్ కలుద్దాం అనుకుంటున్నా. ఆ లెక్క తేలాలి కదా. ఇప్పుడు నొక్కా రెండుసార్లు బట్టలు ఒకసారే పడేది, మాకేం అది ఫేక్ కాదు, వాళ్ళకి ఐడి నెంబర్ ఉండేది, ఐడి నెంబర్ కొడితే మొత్తం చరిత్ర వచ్చింది. చూడమను, నువ్వు చేసిన అప్పులు బాకాయి పెట్టాక కాలేజీలో వాళ్ళు మా చేత కట్టించుకున్నారు ఫీజులన్నీ కట్టించుకున్నారు మా చేత.
నేను అసలు ఏం బకాయిలు పెట్టలేదు, పిల్లలందరికీ ఫీజులు కట్టేశాను. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చే ఫీజులు కట్టట్లేదు కాబట్టి ఫీజు బై 4 అంటూ ఆయన 3 వాయిదాలు వేసాడు కదా. ఇప్పుడు జనవరిలో 2 వాయిదాలు అయిపోయినాయి, జనవరి 3వ తారీఖు అన్నారు, తర్వాత జనవరి 29 అన్నారు, ఇప్పుడు ఫిబ్రవరి 3 అన్నారు, మళ్ళీ ఇప్పుడు వచ్చేసరికి మార్చి 12. ఈ వాయిదాల పర్వం మాత్రం సాగుతుంది కానీ ఎందుకని బయటకు రావట్లేదు అంటారు ఆయన?
అసలు నువ్వు ఎక్కడేసావు రమ్మను, వైసీపీ నాయకులు వస్తారు, ఎవరు వస్తారు, నా దగ్గర సాక్ష్యాలు దానా ఉంటాయి. మీరు పెట్టిన బాకీలు మేము కట్టుకుని సర్టిఫికేట్లు తెచ్చుకున్నాం. కాలేజీ వాళ్ళు మాకెందుకు మీ అకౌంట్లో వేస్తాను, నువ్వు కడతా లేదా కట్టించారు. ఇప్పుడు కూడా సాక్ష్యాలు ఉన్నాయి, రమ్మనండి, మా చేత కట్టించారు.
అంటే మీ చేత కట్టించేశారు. గతంలో ఎలాంటి పరిస్థితి ఎప్పుడైనా ఎదుర్కొన్నారా మీరు అసలు?
చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు కాలేజీలు చేసేవాళ్ళు, మాకెందుకు గట్టిగా అడిగేవాళ్ళం. ఇవాళ ఏమంటారు వాళ్ళు, మీ అకౌంట్లో వేస్తున్నారుగా మాకెందుకు మీకు కట్టండి అనేవారు. పేరుకి బటన్లు నొక్కటం, ఆ ఎడిపోయే కూడా అర్థమయ్యేది కాదు. ముందుగా నేను లోకేష్ బాబుని ఒకటే అడుగున్నాను, విద్యాశాఖ మంత్రి మీరే కాబట్టి ఈ బటన్ నొక్కడు వ్యవహారంలో చాలా అవినీతి జరిగింది, ఇది వెలుగులో తీసుకొస్తే మన ప్రభుత్వానికి ఇంకా మంచి పేరు వస్తుంది, కూటమి ప్రభుత్వానికి, మంచి ప్రభుత్వానికి. మీరు వెలుగులో తీసుకురండి, బటన్ నొక్కుడే కానీ డబ్బులు అకౌంట్లోకి రావు.
ఎవరి జేబులోకి వెళ్ళిపోయి?
అయ్యాక తేలాల్సింది ఎవరు? ఇప్పుడు నేను అడుగుతుంటే ఎవరు ఇట్లా ఇన్ఫర్మేషన్? మీరు ఒక IT శాఖ ముఖ్య మంత్రి నువ్వు, విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు, ఇది తెలిస్తే వస్తాయి. ఇప్పుడు
సరే, ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డి చాలా గట్టిగా చెప్తుంది ఏంటంటే, మళ్ళీ ఈ మధ్యకాలంలో ఎవరైతే మా కార్యకర్తల మీద కేసు పెట్టారో ఆ పోలీసుల చేతే మా కార్యకర్తలకు సెల్యూట్ కొట్టేస్తానని చెప్పి పోలీస్ డిపార్ట్మెంట్నే బెదిరించే పరిస్థితికి వచ్చారు. ఎందువల్ల అంటారు ఇది?
అసలు కార్యకర్తలకు ఆ గతి పట్టించింది నువ్వే కదా. నువ్వు సక్రమంగా పరిపాలించినట్టయితే ఈ బాధ ఉండదుగా. నువ్వు రెచ్చగొట్టి వాళ్ళని అనవసరంగా చంద్రబాబుని వాళ్ళని తిట్టించి చేశావు. నువ్వు లా అండ్ ఆర్డర్ సమస్య పుట్టించింది నువ్వు. వాళ్ళు ఇప్పుడు ఎలిమినేషన్ చేస్తున్నారు, అసలు ఎవరు ఎందువల్ల ఏందని. అందువల్లే కానీ ఊరకెందుకు మంచి వాళ్ళు, వాళ్ళు మంచి వాళ్ళు ఉన్నారు వైసీపీలో, వాళ్ళు ఎవరు ఎందుకు అనట్లా, వాళ్ళు ఎవరు కలియట్లేదు కదా. ఎవరైతే నువ్వు పావుగా వాడుకున్నావో వాళ్ళే బలైపోయారు తప్పనిచ్చి నీ పార్టీలో మంచి వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఎవరు చంద్రబాబు గారు ఇంకా చంద్రబాబు, లోకేష్ బాబు, పవన్ కళ్యాణ్ నీ మీద ఫుల్ ఫోకస్ పెట్టలేదు. వాళ్ళు ప్రభుత్వం పరంగా ఎక్కడైతే ఇబ్బందిగా జరిగిందో, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఏందో, లేకపోతే అవినీతిగా ఉన్న వాళ్ళ మీద, నీకు తొత్తులుగా వ్యవహరించిన వాళ్ళ మీద వెళ్తున్నారు తప్పనిచ్చి అందరి మీద అనట్లా. అందరు ఆఫీసర్లు మంచోళ్ళు కాదనట్లా, అందరు మంచోళ్ళు అనట్లా. నీకు ఏ విధంగా సహకరించారు వాళ్ళ స్వార్థం కోసం.
సరే, ఇక్కడ ఇంకోటి, కార్యకర్తలకి జగన్మోహన్ రెడ్డి భరోసా ఇచ్చే టైంలో ఇచ్చేటట్టు మాట్లాడేటప్పుడు ఒక మాట అయితే అన్నారు, మహా అయితే దొంగ కేసులు పెట్టుకుంటారు, అంతకుమించి ఏమన్నా జరుగుతుందా ఏంది, మా కార్యకర్తల వెంట్రుక కూడా పీకలేదు ఈ కూటమి ప్రభుత్వం అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు ఎలా చూడాలంటారు అసలు దీన్ని?
అసలు దొంగ కేసులు పెట్టే అంత టైం లేదు చంద్రబాబు నాయుడు గారికి. ఈ రాష్ట్రం ఎలా డెవలప్ చేయాలి, ముందు సంక్షేమాలు పథకాలు తెచ్చుకునేది, దొంగ కేసులు పెట్టాల్సిన అవసరం మాకేముంది ఈ గవర్నమెంట్కి? నువ్వు చేసిన పని ఇది, దొంగ కేసులు పెడతావు, ఏడిపించడం, అది నీకు ఇనతో పెట్టిన విద్య. నీకు అయ్యే మాటలు అయ్యే తప్ప కార్యకర్తలు ఆ విధంగా చెప్పకపోతే నీకు ఆ ఉన్న నలుగురు కూడా ఉండరని తప్పనిచ్చి తప్ప అదంత ఆపేతను తప్పనిచ్చి ఏమీ లేదు.
ఈ పీకుడు భాష ఎందుకైనా మార్చుకోలేకపోతున్నాడు అనుకోవచ్చు అంటారు?
అదే పీకి పీకి అతనే పీకి పంపించారు జనం అతను ఎంట్రీకే పీకి పంపించేశారు, పనికిరా పోయా అని. ఇంకేం పీకుతాడు ఇంకా ఆయన? ఎవరు పీకుతారంటే వచ్చి? ఆ భాష మార్చుకుంటే చాలా మంచిది. ఇప్పటికైనా ఒక హుందాగా ఒక రాష్ట్రాన్ని ముఖ్యమంత్రిగా 5 సంవత్సరాలు పరిపాలించిన వ్యక్తిగా నువ్వు భాష మార్చుకో, హుందాగా రా, అసెంబ్లీకి రా, డిబేట్లో పాల్గొను, ప్రభుత్వం ఏమన్నా వైఫల్యాలు ఉంటే ఎండగట్టు, నువ్వు చేతనైతే. నువ్వు రాకుండా నేను ఇంట్లో కొనుక్కుంటానంటే ఎలాగా? ప్రతిపక్ష హోదా ఇస్తేనే ఉంటా, ప్రతిపక్ష హోదా ప్రజలు ఇలా నీకు చంద్రబాబు నాయుడు ఇవ్వటం కాదు, ప్రజలు ఇలా నీకు, అది ఒకటి గుర్తుంచుకోండి.
చివరిగా ఒక ప్రశ్న, అంబటి రాంబాబు చేస్తున్న వ్యాఖ్యలు, 8 నెలలు అయిపోయింది కూటమి ప్రభుత్వం వచ్చి ఇస్తానన్న సూపర్ 6 హామీలు ఇవ్వకుండా ఎగ్గొట్టినందుకు నేను లోకేష్ బాబుది ఏ కాలర్ పట్టుకోవాలి, రైట్ కాలర్ పట్టుకోవాలా, లెఫ్ట్ కాలర్ పట్టుకోవాలా, ఏ కాలర్ పట్టుకోవాలి అంటూ అంబటి రాంబాబు అడుగుతున్నాడు, రోజా అడుగుతుంది, విడదల రజని అడుగుతుంది. మరి ఏం చెప్తారు మరి దీనికి సమాధానం మీరు?
అసలు మీకు ఆ మాట అర్హతే లేదు. 8 నెలలు అయింది, 2-3 పథకాలు అమలు చేశారు, ఇంక 2-3 పథకాలు వస్తున్నాయి. మీరు చేసిన అవినీతికి అన్ని చేసుకుని సరిపోయింది. అసలే సరే మీరు అన్నారు పథకాలు చొక్కా కాలర్ పట్టుకుంటానని, మీరు 4000 పెంచం చేస్తానని ఎన్ని సంవత్సరాలు పెంచారా? నిజంగా మీరు చెప్పండి. మీరు చెప్పారు అప్పుడు 4000 కాదు, ఇడతల వాడి పెంచుకుంటా పోతామని ఏమన్నా?
3000 కదా వాళ్ళు చెప్పింది.
3000 3000 2000 ఉన్నప్పుడు 3000 ఇస్తామన్నారు అన్నారు, కానీ 3000 ఇస్తామన్నారు, 3000 ఒక్కసారి ఇస్తామన్నారు అనుకుంటారు, కానీ పెంచుకుంటా గెలిచినాకేమన్నారు వాళ్ళు?
అవును.
మేము పెంచుకుంటా పోతామన్నారు. ఎప్పుడు పెంచారు మీరు? ఒక సంవత్సరం పెంచాల, తర్వాత పెంచారు, మధ్యలో ఆపారు, మొత్తం 4 సంవత్సరాలు పూర్తి చేశారు 1000 రూపాయలు. మీరు చంద్రబాబు నాయుడు అన్నట్టుగానే 4000 చేశారు. మీ గవర్నమెంట్లో ఉన్న 3000 కూడా ఇచ్చారు కదా. అసలు నీకు నీ కాళ్ళ పట్టుకుందామంటే నీ కాలర్ లేదు అసలు అంబటి రాంబాబు, నీకు గంట అరగంట ఉంటే సరిపోయింది, నీకెందుకు ఈ మాటలన్నీ? నీ కాలర్ పట్టుకుందాని కాలర్ కోలేదు, నీ మెడకాయ దొరికేది కదా ప్రజలకి. నీ కాలర్ కోలేదు, నువ్వు లోకేష్ కాలర్ పట్టుకుంటావరా? నువ్వు పట్టుకొని టచ్ చేసి చూడు అసలు. నువ్వు అసలు నీకు లోకేష్ పేరు అర్హతే లేదు. నువ్వు గంట అరగంట మంత్రి, నువ్వు నీకెందుకు ఈ పిచ్చి మాటలు పిచ్చేవారు? జగన్మోహన్ రెడ్డిని మెప్పు పొందాలంటే ఏ రకం పొందుతుంది? లోకేష్ బాబు అంటే జగన్మోహన్ రెడ్డి, నీకు జగన్మోహన్ రెడ్డి వల్లే నీకు ఇబ్బంది కలిగి త్వరలో చూడు. నువ్వు కాదనైతే నీ చాదనేందో చూసుకో.
మరి రోజా మాట్లాడుతుంది, విడదల రజని కూడా అదే మాట్లాడుతుంది కదా.
అసలు ఇద్దరు ఆడున్నారండి ఈ రాష్ట్రంలో ఉన్నారా? ఎప్పుడో వస్తారు టూరిస్టులు లాగా, ఏదో ప్రెస్ మీట్ పెట్టి వెళ్ళిపోతారు. ప్రజల కోసం పోరాడమని చేతనైతే దమ్ముంటే రమ్మనండి, ఉండమనండి. ఎక్కడో ఉండి మాట్లాడతాం కాదు, ప్రజల్లో రమ్మను. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు దమ్ముగా పోరాడారు నీ మీద. మీరు కూడా ఆ విధంగా రండి. తెలుగుదేశం నాయకులు కానీ ఎవరైనా భయపడలా మీకు? అన్ని సంవత్సరాలు ఇన్ని కేసు దొంగ కేసులు పెట్టినా ఏం పెట్టినా ప్రజలు పక్షాలు నిలబడ్డారు, ప్రజలు మనసు దోచుకున్నారు కాబట్టి గెలిచారు ఇవాళ.
Thank you.